ఈ లోకంలో అతి శక్తివంతమైంది మాట. మాటకి మనసును విరిచేసే శక్తి ఉంది. మనం మాట్లాడే మాటలకి విరిగిన మనసును అతికించే శక్తి కూడా ఉంది. అందుకే మాట అనేది కత్తి కన్నా పదునైంది, తేనె కన్నా తీయనైంది. మనం మాట్లాడే మాటల వల్లే మనకు స్నేహితులు, శత్రువులు తయారవుతారు. మనం మాట్లాడే మాటల్లో అవతల వారికి మన వ్యక్తిత్వం కనిపిస్తుంది. మనం మాట్లాడే మాటల్లోంచి మన విజ్ఞానము, మన సంస్కారము, మనలో ఉన్న రహస్యాలు, మనలో ఉన్న మంచి చెడు కూడా బయటకు వస్తాయి. ఎక్కడ ఎప్పుడు మాట్లాడాలో అక్కడ మాత్రమే మాట్లాడాలి. ఎక్కడ మాట్లాడాలో తెలియడం గొప్ప విషయం కాదు, ఎక్కడ మాట్లాడకూడదో తెలియడమే గొప్ప విషయం. ఎంతసేపు మాట్లాడాలి, ఏ బార్డర్ వరకు మాట్లాడాలో కూడా తెలియాలి. మనం మాట్లాడుతున్నంతసేపు మనం ఏమీ తెలుసుకోలేము, నేర్చుకోలేము. మన నోటి నుంచి వచ్చే ప్రతి చెడ్డ మాట కూడా మనకు శత్రువే. ఒక మనిషిని దూషించడం కన్నా, అవమానించడం కన్నా మన నాలుకను కరుచుకొని మాట్లాడకుండా ఉండడం చాలా మంచిది. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. అందుకే మనకి దేవుడు ఒక నోరిచ్చాడు, రెండు చెవులు ఇచ్చాడు. ఎంత తక్కువ మాట్లాడితే అంత తక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మాట్లాడే మాటలు మృదువుగా, చాలా తీయగా ఉండాలి.